Welcome to KR magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదామా? సరోజారావు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో సహా పంతుల్ని తీసుకుని ఆనందభైరవి ఇంటికి వస్తారు. ఎందుకంటే ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టుకోవాలి అని అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక పంతులు గారు డేట్ కూడా ఫిక్స్ చేసి అనౌన్స్ చేస్తారు. దానితో సరే అయితే మనం ఒక మంచి ఫంక్షన్ హాల్ చూసి అక్కడే ఎంగేజ్మెంట్ చేద్దామని ఆనందభైరవి అంటుంది. ఎవరితో ఫంక్షన్ హాల్ తీసుకోవడం ఎందుకు, మాకే ఒక ఓన్ రిసార్ట్ ఉంది అనంతగిరిలో, అక్కడ చేద్దాం అని సరోజరాయుడు అంటుంది. మీకు రిసార్ట్ కూడా ఉందా వదిన గారు అని ఆనందభైరవి అంటూ ఉంటే, అవునండి అది మా ఓన్ది, అక్కడ చాలా బాగా ఉంటుంది అనేసి సరోజరావు చెబుతూ ఉంటే శరణ్య లహరి మాత్రం కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు అంటే శరణ్య హనీమూన్కి వెళ్ళిన రిసార్ట్ అదే, లహరి మహేష్ని చంపేసిన రిసార్ట్ కూడా అదే. ఇద్దరూ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. సరే అయితే వదిన గారు అక్కడే మనము రిసార్ట్లో ప్లాన్ చేద్దాము అని ఆనందభైరవి అనేసరికి అలాగే చేద్దాం, కానీ మా చిన్నబ్బాయి కొన్ని రోజులుగా కనిపించడం లేదు, ఈ ఎంగేజ్మెంట్కి తను ఖచ్చితంగా రావాలి, వాడు వస్తేనే ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని సరోజరావు చెప్పేసరికి మీకు బావగారే కాకుండా ఇంకో అబ్బాయి ఉన్నాడా అని రోహిత్ అడుగుతాడు. అవును బాబు, వీడు కాకుండా మాకు ఇంకో అబ్బాయి ఉన్నాడు, ఇదిగోండి చూడండి అని ఫోన్లో ఫోటో చూపిస్తుంది. అది మహేష్ ఫోటో. ఆ ఫోటో చూడంగానే శరణ్య లహరి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అనన్య కూడా షాక్ అవుతుంది. ఇతను వీళ్ళబ్బాయా, లహరి చంపింది వీణ్ణే కదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయం తెలియని ఆనంద భైరవి మాత్రం అలాగే చేద్దాం, అయినా ఇప్పుడు మీ అబ్బాయి ఇన్స్పెక్టర్ కదా, ఎంతో కొంత కష్టపడితే మీ అబ్బాయిని ఎలాగైనా ట్రేస్ అవుట్ చేయొచ్చు, మనం ఎంగేజ్మెంట్ పెట్టుకునే టైం కల్లా మీ చిన్నబ్బాయి కూడా వచ్చేస్తాడులేండి అని ఎంగేజ్మెంట్ని ఆ డేట్కే ఫిక్స్ చేస్తే బాగుండు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ శరణ్య లహరి మాత్రం షాక్తో అలాగే అసలు ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. మరి లహరి ఒక అబ్బాయిని చంపింది అన్న విషయం ఆనందభైరవికి తెలుస్తుందా? ఆ అబ్బాయి శవాన్ని తన రిసార్ట్లోనే పూడ్చిపెట్టారు, అది కోడలే చేసింది అన్న విషయాన్ని తెలుసుకొని సరోజరావుకి ఈ విషయం తెలియకుండా కూతుర్ని ఆ ఇంటికి కోడలుగా చేస్తుందా, లేక కూతుర్ని తప్పించేసి ఇంకో ఇంటికి కోడల్ని చేస్తుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.